Mahaa T V anchor Vamsi మాట్లాడిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారితీశాయి. IAS అధికారిణి శ్రీలక్ష్మి వ్యక్తిగత విషయాలను ప్రస్తావించారంటూనే వరుడి కోసం వెయ్యి కోట్లు ఇవ్వడానికి సిద్ధమయ్యారంటూ ఆయన చేసిన కామెంట్లు తీవ్ర విమర్శలకు గురవుతున్నాయి. శ్రీలక్ష్మి ఒక ప్రతిభావంతమైన, క్రమశిక్షణ గల అధికారిణిగా పేరుగాంచారు. ఆమె చేసిన సేవలు, నిర్వహణ నైపుణ్యం అనేకసార్లు ప్రశంసలు పొందాయి. ఇలాంటి అధికారిణి గురించి వ్యక్తిగత విషయాలు బయటపెట్టడం, దానిని రాజకీయం లేదా వినోదాత్మక కోణంలో చూపించడం అనవసరమని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఓబుళాపురం మైనింగ్ కేసు తర్వాత శ్రీలక్ష్మి ఆస్తులు పెరిగాయని Vamsi చేసిన సెటైర్లు సోషల్ మీడియాలో పెద్ద దుమారమే రేపాయి. ఆమె వెనుక ఆస్తుల బండారం ఉందని చెబుతూ ఒకే సమయంలో ఆమెకు మద్దతుగా నిలబడడం విరుద్ధంగా ఉందా అని ట్రోల్స్ ఎగతాళి చేస్తున్నారు. మహా వంశీ వ్యాఖ్యలను నెటిజన్లు తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఒక మహిళా IAS అధికారిణి గురించి వ్యక్తిగత ఆరోపణలు చేయడం, ఆస్తుల విషయాన్ని ప్రస్తావించడం ఎంతవరకు న్యాయమని నిలదీస్తున్నారు. వార్తలు చెప్పడం ఒకటి, వ్యక్తుల వ్యక్తిగత జీవితంపై బహిరంగ విమర్శలు చేయడం మరోటి అంటూ జనాలు యాంకర్ను ఆగ్రహంగా ప్రశ్నిస్తున్నారు. పబ్లిక్ ఫిగర్స్ అయినప్పటికీ మహిళల వ్యక్తిగత విషయాలను బహిరంగ వేదికలపై ప్రస్తావించడం తప్పు అన్న అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. జర్నలిజంలో వృత్తపరమైన గౌరవం, నైతికత పాటించాలనే సందేశమే ఈ వివాదం ద్వారా మరోసారి బయటపడింది.
చెప్పారు సార్.
అంటే శ్రీలక్ష్మి గారు, సరే నేను వ్యక్తిగత అంశాలు ప్రస్తావించకూడదు కానీ, బట్ ఒక వరుడు కోసం సుమారు ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఇవ్వటానికి కూడా వారు సిద్ధమవుతున్నారంటే వారి ఆస్తి ఏ స్థాయిలో ఉండిద్ది, ఎంత సంపాదించుంటారనేది చర్చనీయాంశమైన అంశమే.
ఎవరికండి వెయ్యి కోట్లు?
సరే, ఇంకా ఇవన్నీ మనం అంతకంటే లోతుకి వెళ్ళకూడదు.
Okay
వరుడి కోసం వాళ్ళ మ్యారేజ్ ప్రపోజల్స్ ఏదో ఉన్నట్లున్నాయి ఇంట్లో
ఓకే ఓకే
పిల్లలకి, బట్ వాళ్ళని ఎవరిని మనం మాట్లాడకూడదు.
yeah yeah
కాకపోతే అంటే ఏం ఆ స్థాయిలో సంపాదించారనే విమర్శలు ఉన్నాయి.
yes
అంటే అంత డబ్బులు ఎట్లా వస్తాయి? యాక్చువల్లీ మంచి ఆఫీసర్ ఆమె, నెల్లూరు జేసీగా పనిచేసినప్పుడు.
అవును
తర్వాత ఎప్పుడైతే ఓబులాపురం మైనింగ్ కేసులో ఎప్పుడైతే అక్కడి నుంచి ఇన్వాల్వ్ అయ్యారో అక్కడి నుంచి ఆమె చాలా స్పీడ్గా వెళ్ళారు.
అక్కడ
వారి హస్బెండ్ కూడా ఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్, ఆయన వెరీ జెంటిల్మెన్.
ఐపీఎస్. ఎస్
ఆయన ఎక్కడ ఎటువంటి ఎలిగేషన్స్ ఆయన మీద లేవు. ఆయన మంచి ఆఫీసర్గా ఉన్నాడు, ఆయనకు మంచి పేరు ఉంది అందరిలో కూడా. కానీ ఈమె గారి మీద మాత్రం చాలా విమర్శలు ఉన్నాయి. రేపు ఒకసారి ఆ చాంతాడంత లిస్టు ఒకటి ఉందంట, అది రేపు చదువుదాం,
యా మరి ఎందుకేనండి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇప్పుడు లక్ష్మికి వైసీపీకి సంబంధం లేదు అన్న వేలో ఈ వ్యాఖ్యలను చూడొచ్చు అంటారా?
ఇవాళ వదిలేద్దాం. ఏం లేదు ఓవరకు అవన్నీ ఆయనకి ఎక్కడో ఆయన కడుపు మండింది, అందుకని ఆయన కాల్చేసాడు అంతే.
వైసీపీకి సంబంధం లేదని
లేదా ఆమెకి ఇప్పుడు గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ అంతా గతంలో జరిగినటువంటి ఆమె తప్పించుకోవటం గతంలో నేను ఇస్తుంది అన్నటువంటి ఉద్దేశంతో కూడా వాళ్ళని ఇరికించడం కోసం అందుకని కోపంతో చెప్పి ఉండొచ్చు.
అన్నీ కూడా ఏమన్నా
ఇవన్నీ ఒక ఎజెండాతో ప్లాన్తో జరిగేటువంటి అంశాలు. ఇవన్నీ చూద్దాం మనం రేపు మేడం గారి యొక్క
యా మొత్తం చిట్టా.
యా
హిస్టరీ తెలుసుకుందాం. మనం చెప్పాల్సిన బాధ్యత మనకుంది కదా, తెలియజేయాలి.
ఎస్, మనం తెలుసుకోవాలి, ప్రజలకు తెలియజేయాలి. ఎస్ సార్, నెక్స్ట్ అండి.
అందుకని.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.